వా my God, మా అమ్మ కూడా భద్రపోయింది. ఓయ్.
హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? సో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో నేను ఈరోజు ఏం చేస్తున్నానంటే Sorakaya bajji చేస్తున్నాను అనమాట. ఇందులోకి నంచుకొని వచ్చి వంకాయ తాలింపు చేస్తున్నాను. ఏం సగమే ఉందనేసి అనుకుంటున్నారా? ఈ సగం వచ్చి మొన్న చేసేసాను. సో ఇది కూడా ఉండేది ఎందుకు పోతుందని చెప్పేసి ఈరోజైతే దీన్ని చేసేద్దాం అనేసి అనుకుంటున్నాను. తప్పులు తీయడం కష్టం కదా దీనికి. ఇది తప్ప కూడా వండేద్దామంటే ఇది ఉడకదు మళ్ళీ.
ఏ మొన్న ఎత్తుకుని నేను ఏదో లాగేసినాను చూడు, అది దాంతో లాగేస్తా నేనే మళ్ళీ.
లాగిచ్చేస్తే మంచిది, నాకు కొంచెం పని తగ్గుతుంది. అది అట్ట చదువుతున్నాయో చెయ్యి పెద్ద పెద్ద కాయ కదా, చెయ్యి అట్లా నాకు.
నేనే మేలు కదా, బాగా చెక్కినాను దాన్ని. రూ రూ రే రూ రే. అబ్బా, నేను చూడు కొంచెంసేపటికి ఎంత చెక్కాను.
పెద్ద కాయ చెయ్యి అరకలేదు.
భలే తరుగుతున్నావే, మాడికే దెబ్బలు ఉన్నట్టున్నాయి.
చాలే నాకు చెయ్యి అరకదు.
ఎంతసేపు పడుతుందో వచ్చేసి దానికి.
గ్యాస్ పైన పెట్టుకోవడం.
ఒక పని చేయాలి నువ్వు,
ఏంది ఏంది
మాకు పొయ్యి కింద మంట ఇచ్చినావంటే మంట వేసుకుంటా ఉంటా.
మంటేసేస్తాను.
శుద్ధంగా కడుక్కోవాలయ్యా.
అంతే.
వచ్చే వారము సంతకి వెళ్దాము అన్న. సంతకు పోయేసి లాక్ తీసి మన వాళ్ళు కూడా చూపించిన చూస్తారు కదా.
చూస్తారు సంత కదా.
మా ఊర్లో శనివారం శనివారం సంత పెడతారు, సూపర్గా ఉంటుంది. కానీ నేను ఎక్కువగా సంధ్యని తీసుకోను. మా అమ్మోళ్ళు, నేను బైక్ ఎత్తుకుని వెళ్తాను, మా అమ్మ అటు నుంచి పని కాడ నుంచి అటు వచ్చేస్తారు.
Sorakaya తరిగి పొయ్యి మీద అయితే పెట్టేశాను. ఇంకా మా పాపకైతే కూడా నీళ్ళు పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా నీళ్ళు కాగేలాటికి Sorakaya ఉడికేలాగా ఖాళీగా ఉండకుండా వంకాయలు అయితే తరుక్కుంటున్నాను, తాలింపు చేయాలి కాబట్టి. ఇంకా Sorakaya bajji లేక ఒకటి Sorakaya bajji తినలేం కదా, అందుకు వంకాయలు తాలింపు చేసేద్దామనేసి తరిగేసుకుంటున్నా. పనిలో పని అయిపోతుందని గబానా. ఇక్కడున్నాయి ఈ సామాన్లన్నీ, మా కూర వండుకునే సామాన్లన్నీ ఇక్కడ పెట్టి పెట్టినాం. మా పాప ఏడెత్తుకొని అన్నీ పోసేస్తుంది అనేసి ఇక్కడ షిఫ్ట్ చేసేసినాం ఇప్పుడు.
రావు బుల్లోడా, లే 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 లే. రారా నువ్వు కూడా కూర వండదు డాడీ. చిన్ననా రాయ్ బుడ్డోడా, జుట్టు వాళ్ళు వేసుకున్నావా సైడ్కే? ఎవరు వేసిన జుట్టా? ఎవరు వేసినారా తల్లి? ఆ నుండి అబ్బాయి ఎత్తుకుని పోవాలా అవ్వకాడికి ఈరోజు సాయంత్రం.
ఆయన కూడా
వంకాయ తాలింపు రెడీ అవ్వడానికి మనకి సిద్ధంగా ఉందండి. అట్ట పక్క ఏమంటే Sorakaya bajji రెడీ అవుతూ ఉండదు, ఇట్ట పక్క ఏమంటే వంకాయ తాలింపు రెడీ అవ్వడానికి సిద్ధంగా ఉంది. అయిపోతాయా? రెండు చేసేసి వెళ్తా తెలబోయడానికే.
వా my God, మా అమ్మ కూడా భద్రపోయింది. ఓయ్ ఏందో నువ్వు డాడీ, అది వంకాయలు నానా
నా కాలు కడుగుచ్చాను ఆడుకుంటుంది. ఎక్కడ అదలేదు చూడు, పట్టుకున్నాను. బాయ్ బాయ్ ట్రై నా భయపడి చూడు, ఆడుకో పడుకునేందో.
అలిగిపోయింది. దారా నువ్వురా.
నువ్వు కూడా భయపడినావు కదా.
ఆ చెయ్యి మీద పడిపోయినాయి మే, నిప్పు గిప్పేమో వచ్చేస్తుంది అనుకున్నాయి.
ఉడికిపోయి వచ్చేసినాయి.
ఇంక దీంట్లో ఉప్పు కారము వేసేయాల్సిందే కదా. కానీ త్వరగా కానీ అమ్మికెళ్ళి నీళ్ళు పోయాలి, మళ్ళీ పొద్దుపోతుంది. పసుపా?
పసుపు,
నెక్స్ట్
ధనియాల పొడి కొంచెము,
ధనియాల పొడి.
తర్వాత కారం.
పర్లేదా, వాసన బాగా వస్తుంది.
ఓకే, మనకైతే ఇంకా వంకాయ తాలింపు అయితే అయిపోయింది. ఇంకా Sorakaya bajji చేయాలన్నమాట. అది కూడా ఉడికిపోయింది, దించేసుకోవాలి. అది గడి ఓకేనండి, మనకైతే Sorakaya కూడా అయితే ఉడికిపోయింది అనమాట. ఇంకైతే దీన్ని దించేసుకోవాలి. ముందుగా అయితే నేను ఆఫ్ చేసుకుంటున్నాను. బయట ఎత్తుకు వెళ్దామా, బాగుంటుంది. సొరకాయ బజ్జీలకి చింతపండు
2 స్పూన్లు సాల్ట్.
చింతపండు నానిపోయింది కదా బాగా వేడికి, అందుకే వేడి నీళ్ళల్లో వేసేస్తే గబాన్ని నానిపోతుంది. అంతే, ఇంకా మెదుపుకునేయడమే అన్నీ మిక్సింగ్ వేసి గబగబ. ఓకేనండి, మనకైతే Sorakaya కూడా మెదిగిపోయింది అన్నమాట. ఇప్పుడైతే నేను ఇందులో ఈ నీళ్ళు ఉన్నాయి కదా, వడగట్టుకున్న నీళ్ళు, ఈ నీళ్ళు పోసేసుకుంటున్నాను. మనకి ఎంతవరకు చిక్కమో అంతవరకు పోసుకోవాలి. ఎక్కువ పోసుకున్నామనుకో నీళ్ళు నీళ్ళుగా ఉంటుంది కదా. చాలు. ఇంక ఇది తిరంబాజు చేసుకునేస్తే అయిపోతుంది. ఇంతకు ముందుగా దంచుకున్న తెల్లగడ్డలు వచ్చి వంకాయ తాలింపులోకి వేసాను అనమాట. ఇప్పుడు ఇవి వచ్చేసి బజ్జీలకి వేసుకునేదానికి దంచుకుంటున్నాను. మిరపకాయలు గడ్డలు అయిపోయినాయి, తీసుకొచ్చుకోవాలా. అన్నీ మిరపకాయలు వేస్తుంది అప్పుడు కొంచెం దూరంగా ఉండాలి, పగలతాయి కొన్ని.
ఏంది అది ఇప్పుడు వేసింది?
ఆవాలు. ముందుగా వంకాయలు వేసిన భయానికి మనిషి ఆడాడో
దూరం కూర్చోన్న. ఏం చేసేది మళ్ళీ పేలు పగిలిపోతాయి స్వామి, భయం వేసేస్తుంది.
ఈ పేలవు
మరి మిరపకాయలు వేసేటప్పుడు జాగ్రత్తగా ఉండు అంటున్నావు.
ఒక్కొక్కసారి టప్పని పగలుతాయి, అప్పుడు నూనె ఎగరుతుంది కదా చేయిల పైన ఇట్ల మీద పడుతుంది. అందుకు
ఎందుకోలే, నేను దూరంగా ఉంటా.
మా ఇంట్లో మిరపకాయలు బాగా తింటారు, బజ్జీలో మిరపకాయలు, అందుకే బజ్జీలకి మిరపకాయలు కూడా వేస్తాను.
ఏమన్నా అట్టొచ్చింది పొగ?
అంతే.
యా
కొన్ని రోజులు ఎట్టే ఉన్నావు అనుకో నువ్వు, కానీ ఒక 2 రోజులు తిన్నావు అనుకో, ఆంధ్ర ఈ పిల్ల పొగలు ఎట్టు చేస్తున్నదని కొంచెం కారు వచ్చిన దానికే దగ్గైనాడు.
అదేలే.
అంతేనండి, మనకైతే Sorakaya bajji కూడా రెడీ అయిపోయింది అనమాట. నేనైతే ఆపేసుకుంటున్నాను. ఇది అయితే రాత్రికి చేసుకున్నాను, ఒక అడుగు ముందుగానే చేసేస్తాను అనమాట. ఎందుకంటే నాకు చాలా పని ఉన్నది, సామాన్లు తోమాలి, ఇల్లు వాకిలు చుమ్ముకోవాలి, ఇంకా అన్నం కూడా వండలేదు, అన్నం వండాలి, పాపకు వేరే నీళ్ళు పోయాలి, చాలా పని ఉన్నది కాబట్టి ముందుగానే చేసి పెట్టేస్తాను అనమాట. సో ఇప్పుడైతే నేను ఇప్పుడు వెళ్ళి ఆ పనులన్నీ చేసుకోవాలి, అందువల్లే గబాన్ చేసేసినాను. 2 గంటలకు స్టార్ట్ చేస్తే ఇప్పుడు అయింది. ఇప్పుడు నుంచి మళ్ళీ ఇంకా చేస్తే ఇంకా పొద్దుపోతుందేమో నేను స్నానం చేసుకునే కాడికి. సో ఇప్పుడైతే ఈ పనులు అయితే అయిపోయినాయి అనమాట.
ఎనీవే ఈరోజు సంధ్య బాగా కష్టపడింది అనుకుంటా. ఈరోజే కాదులే, నేను ఈరోజు దగ్గరుండి చూస్తున్నాను కాబట్టి బాగా కష్టపడినట్టు అనిపిస్తుంది. డైలీ ఎంత కష్టపడుతుంది పాపం బిడ్డ. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అయితే సంధ్య Sorakaya bajji, అందులోకి తాలింపు, వంకాయ చేసింది అనమాట.
వంకాయ
చాలా వాసన అయితే బాగా వచ్చింది. నాకు కూడా వీడియో తీస్తా చూశాను, వాసన అయితే బాగా వచ్చింది. కానీ ఇప్పుడు తిని ఎలా ఉందో టేస్ట్ అయితే చూపించలేను అనమాట. ఎందుకంటే అది చేసింది నైట్కి చేసింది సంధ్య. ఇప్పుడు ఈ టైం 4:30 అవుతుంది. తను పని 2 గంటలకు స్టార్ట్ చేసిందని చెప్పింది కదా. వీడియో తీస్తూ పక్క వీడియో తీస్తూ వెళ్ళి ఆ పని ఈ పని అక్కడ అంగటికి వెళ్తూ మళ్ళీ పాప బయట ఈదులకి వెళ్తే మళ్ళీ పాపను తెచ్చుకొని చాలా కష్టపడతా చేసింది. అందుకే సంధ్యని మెచ్చుకోవాలి. సో ఇంతవరకు మన వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకున్నారంటే మా వీడియోస్ మీకు కంటిన్యూగా వస్తాయి, మిస్ అవ్వకుండా చూడొచ్చు అనమాట.
అదనమాట. మరొక వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటాం. అందరికీ బాయ్.
బాయ్.